ఇందమ్మ అలేఖ్యను చూసి అలేఖ్య దగ్గరకు వచ్చి, ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయికి అమ్మా నాన్న లేరా? మీ ఇంట్లో ఎందుకు ఉంటుంది? అసలు ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి గల కారణం ఏంటి అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. అది వినగానే పద్మమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అమ్మ నాన్న లేరా అంటారేంటి? మేమున్నాం కదా, మా బిడ్డ లెక్క అమ్మా నాన్న లేరంటే మా బిడ్డకి మేము అమ్మా నాన్నలం కాదా? ఏంటి మీరు మాట్లాడేది? మర్యాదగా మాట్లాడండి అని చెప్పి పద్మమ్మ ఇందమ్మతో అంటూ ఉంటుంది. అది వినగానే ఇందమ్మ ఇలా అంటూ ఉంటుంది, సరేలే ఈ అమ్మాయి ఇంతకీ ఎవరు, ఎక్కడ ఎందుకు ఉంది అని చెప్పి అడుగుతుంది. అది వినగానే పద్మమ్మ ఇలా అంటూ ఉంటుంది, తలకి అంత పెద్ద గాయమైనది కనిపిస్తలేదా? ఈ అమ్మాయి నా చెల్లెల బిడ్డ, అందుకే ఇక్కడ ఉంది. నా చెల్లెల బిడ్డకి బాగోలేదని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చాను, మధ్యలో మీకేంటి అని చెప్పి అంటుంది. అది వినగానే ఇందమ్మ అయితే మర్యాదగా మాట్లాడు, నేను ఎవరో తెలిసే మాట్లాడుతున్నావా అని చెప్పి అంటుంది. దాంతో పద్మమ్మ ఇలా అంటూ ఉంటుంది, తెలుసు కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను, లేదంటే ఇంకొక రకంగా ఉండేది అని చెప్పి అంటుంది. అయినా మీకే గతి లేక ఇక్కడ ఉన్నారు, ఇంకా ఈ అమ్మాయిని ఎందుకు తెచ్చి ఇక్కడ పెట్టారు అని చెప్పి అంటుంది. గతి లేక మేము ఇక్కడ ఏం ఉండలేదు, మేము ఇక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నామో మీకు తెలుసు, తెలిసి కూడా మీరు అలాంటి మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. నాకు నన్ను నా బిడ్డని ఏమైనా అంటే మర్యాదగా ఉండదు, మీరు మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి పద్మమ్మ ఇందమ్మతో అంటుంది. Please subscribe.